నాయకులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక వినాదాల మూలానే ఈ రోజున ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నెల 16వ తారీఖున మొత్తం దేశవ్యాప్తంగా ప్రతి గ్రామంలో కానివ్వండి, ప్రతి టౌన్లో కానివ్వండి, అన్నీ కూడా బంద్ చేయాలనే పిలుపు మేరకు, అఖిలపక్ష పిలుపు మేరకు ఈ రోజున ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం రైతులకి పిఎం కిసాన్ కింద ఇస్తానని చెప్పేసి అన్నటువంటి మన ఆంధ్రప్రదేశ్లోనే 65 లక్షల మంది రైతులుంటే ఈ రోజున కేవలం ఇచ్చేది 38 లక్షల మంది మాత్రమే పిఎం కిసాన్ కింద రైతులకి ఆయన ఇచ్చేటటువంటి 6,000 వచ్చేది 38 లక్షల మంది మాత్రమే వస్తుంది. దానికి బాధ్యుడు ఎవరు? ఇక్కడ ఉన్నటువంటి సీఎం. అసలు ఇక్కడ ఉన్నటువంటి సీఎం ఆయన 65 లక్షల మంది నేను ఇస్తానని చెప్పేసి అని చెప్పి కనీసం కేంద్ర ప్రభుత్వం నుంచి ఇచ్చేటటువంటి ఆ 6,000 కూడా ఈయన ఇచ్చినట్టుగా చెప్తున్నాడే కానీ ఆ 65 లక్షల మందికి రైతులకు ఇద్దాము. సుమారు 5 సంవత్సరాల క్రితం ఏ స్థాయిలో ఉందో ఆ స్థాయిలోనే ఉంది. పోలవరం అయితేనే కానీ మన కృష్ణా డెల్టా మన సస్యశ్యామలం అవ్వాలంటే పోలవరం అవ్వాలి. పోలవరం అయ్యే పరిస్థితి లేదు. ఇద్దరు ముగ్గురు సీఎం మంత్రులు మారారు. ఎప్పుడు ఎవరికాళ్లే వచ్చే సంవత్సరం వచ్చే సంవత్సరం వచ్చే సంవత్సరం మళ్ళీ 2025 అని చెప్పని చెబుతున్నారు. ఎప్పుడు అవుద్ది? అలాగే విశాఖ ఉక్కుని కేంద్ర ప్రభుత్వం అమ్మేయడానికి సిద్ధంగా పెడితే ఆదాని అంబానీలకు అమ్మేయడానికి బేరం పెట్టి చేస్తుంటే ఈ జగన్మోహన్ రెడ్డి ఒక్క మాట అయినా ఎందుకు అమ్మవలసిన పని ఏంటి, మా రాష్ట్రంలో ఉన్నదని చెప్పిన ఒక్క మాట అయినా వాళ్ళు 30 మంది ఎంపీలు ఉన్నారు, ఒక్క మాట కూడా మాట్లాడిన పరిస్థితి. ఇవన్నీ కూడా రేపు పొద్దున్న మన ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ప్రతి గ్రామంలోనూ ప్రతి టౌన్లోనూ కూడా ఈ ప్రజా వ్యతిరేకత 15 డిమాండ్లతో రేపొద్దున్న ఈ ప్రజా వ్యతిరేకత మా కార్యక్రమం 15వ తారీఖు జరిగేటటువంటి కార్యక్రమాన్ని ప్రతి గ్రామంలోనూ ప్రతి మున్సిపాలిటీలోనూ ప్రతి మండలంలోనూ కూడా ఏర్పాటు చేయాలి. దానికి మనం ప్రణాళికగా నేను తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షుడిగా మా ఉన్నటువంటి మా నియోజకవర్గ అధ్యక్షులు కమిటీలు అందరితో కూడా నేను మాట్లాడి అరేంజ్ చేస్తాం. ప్రతి ఒక్క కర్షక కార్మికులను కూడా అందరిని కూడా కలుపుకుని రేపు 16వ తారీఖు జరిగేటటువంటి ఈ ఉద్యమాన్ని భారీ ఎత్తున, ఏంటంటే ఎలక్షన్ ముందు కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమాన్ని దీన్ని ప్రెస్టేజీగా తీసుకుని ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి అని కోరుతున్నాం.